మీ Abhiruchi.
సేమ్యా శనగపప్పు వడలు తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సేమ్యా శనగపప్పు వడలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: శనగపప్పు 1 కప్పు, సేమ్యా అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిర్చి 2, తరిగిన అల్లం 1 టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, ఉప్పు తగినంత, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత.
ఇక్కడ మనం శనగపప్పును ఒక 2 గంటల ముందుగా నానబెట్టేసుకొని మిక్సీలో కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి.
ఓకే,
సేమియా కూడా పొడి పొడిగా వచ్చేలాగా మనం ఉడికించి పెట్టేసుకోవాలండి.
సో మన ఇద్దరం ఫుల్ ఫాస్ట్గా ఉన్నామండి, ఎప్పుడెప్పుడు వేడివేడిగా వడలు తిందామని.
అవునండి, ఎస్, ఓకే అండి, పోసేద్దాం.
డిఫరెంట్ వడలు.
ఓకే, దీంట్లో గ్రైండ్ చేసుకున్న శనగపప్పు, అలాగే ఉడికించిన సేమియా,
ఓకే, సేమియా.
జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలండి, ఇవి కూడా చిన్న చిన్నగా తరుక్కోవాలి.
ఓకే
కరివేపాకు ఇది కూడా తరిగి పెట్టేసుకున్నాం. ఉప్పు, కొద్దిగా శనగపిండి కూడా.
ఓకే, బైండింగ్ కోసం.
అవునండి. ఓకే, ఇవి బాగా కలిపేసుకోవాలి.
ఓకే ఓకే రాజు గారు, ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అవ్వాలి కాబట్టి మీరు పిండి కలుపుతూ ఉండండి. ఈలోగా మనం చిట్కా చూద్దాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం మరొక చిట్కా.
మీ స్కిన్ ఫ్రెష్గా ఉండాలి అంటే రోజు శనగపిండిలో పసుపు కలుపుకొని నలుగు పెట్టుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ ఫ్రెష్గా ఉంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో వడలు వేసుకోవచ్చా మనం?
వేసుకోవచ్చండి. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఒకేసారి మనం నూనెలో వేసేసుకుందాం. ఓకే, కొద్దిగా నీళ్ళు పెట్టేసుకుంటే.
అంటుకోకుండా ఉంటుంది. నీళ్ళు కానీ లేకపోతే ఆయిల్ కానీ.
అవునండి,
అంటే ఇలా చేయడం వల్ల మనకి సేమియా తగులుతుంటుంది, అలాగే పప్పులు కూడా కదా.
అవునండి,
సో వేసుకోవచ్చండి వడలు.
వేసుకోవచ్చండి.
కరివేపాకు కూడా అందులోనే కలిసిపోయింది.
అవునండి. సో కొంచెం స్లో ఫైర్లో చేసుకుంటే లోపటి వరకు బాగా కుక్ అవుతుందండి.
మరి వడలు రెడీ అవ్వడానికి టైం అయితే పడుతుంది కదా, ఈలోగా కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
సో ఇవాళ కార్వింగ్ పుచ్చకాయతో. సో పుచ్చకాయతో ఏం చేయబోతున్నారో అడిగి తెలుసుకుందాం. ఏంటండి ఆ కార్వింగ్?
స్వాన్ చేస్తున్నానండి.
స్వాన్. పుచ్చకాయతో వస్తుందా?
వస్తుందండి. ఇలా ఒకవైపు నుంచి ఓపెన్ చేస్తున్నాం. సో ఇది మనకు బాడీలో అలాగే ఉంటుంది, ఇది తీసేస్తామండి. ఓకే.
ఓకే.
సో దీంట్లో ఈ ముక్క తీసేస్తున్నాం. ఇక్కడ దానికి కావాల్సిన నెక్, ఇది బాడీ అండి. సో ఇది అలా కంటిన్యూగా వచ్చేస్తుంది.
బాడీ ఇది మొత్తం. సో వెనక్గా ఉంటుంది అనమాట టైల్.
ఎస్ అండి. సో సైడ్స్ కొంచెం మనం ట్రిమ్ చేసుకోవాలి,
అంటే ఇలా మొత్తం కూడా ట్రిమ్ చేయాలండి?
అంటే ఎడ్జెస్ అండి కొంచెం షార్ప్గా వస్తాయి కదా. అలాగే దీన్ని మనం సైడ్స్ జిగ్జాగ్గా కట్ చేస్తున్నాం.
ఓకే. ఈ కలర్ సరిపోతే రాజుగారు ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకాస్త కావాలా?
ఇంకాస్త కావాలండి. అలాగే రెండో వైపు కూడా.
వావ్.
ఓకే.
సో టైల్ అయితే చాలా బాగుందండి.
సో బీక్ వచ్చేసి దీంట్లోంచి వి షేప్లో కట్ చేసుకుంటున్నాం.
ఓకే.
ఇట్లా బీక్ కట్ చేసుకుని ఇక్కడ కొంచెం ఘాటు పెట్టేసి దాంట్లో పెట్టేస్తున్నాం,
సో రాజుగారు తీసేయచ్చా ఇవి?
తీసేయచ్చండి. సో అలాగే కళ్ళు పెట్టడానికి బ్లాక్ పెప్పర్ మిరియాలు వాడుతున్నాను. చిన్నగా హోల్ చేసి దాంట్లో మనం మిరియాలు పెట్టేసేస్తాం. అలాగే పైన కొంచెం క్రౌన్,
ఓకే.
ఇక్కడ కొంచెం జిగ్జాక్ అండి.
Okay. Wow,
Okay.
so beautiful swan. So చాలా బాగుంది కదండి వాటి మన కార్వింగ్. ఓకే అండి, మరి చిటికెలో ధనుర్మాస దివ్య ప్రసాదం రెడీ అయిపోయింది. సేమ్యా శనగపప్పు వడలు.
మీ Abhiruchi.